హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూసి ఆ తర్వాత మీకు నచ్చితేనే లైక్, షేరు, సబ్స్క్రైబ్, అలాగే బెల్ ఐకాన్ అయినా సరే కొట్టండి. అలాగే ఒక వీడియో అన్నాక ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. మీకు ఏమనిపిస్తే అది కామెంట్లో పెట్టండి.
ఏం ఆకాశవాణి, ఇప్పుడు రామరాజు తినిపిస్తాడు బిర్యానీ
సార్ అసలు నన్ను ఎందుకు సార్ ఇలా కొడుతున్నారు? అసలు నేనేం తప్పు చేశాను సార్? నాకేం అర్థం కావట్లేదు సార్.
అని అడిగి నన్ను అవమానించకే.
నేనేం దీప్తి గారిని తీసుకెళ్ళిపోవాలని కానీ లేపుపోవాలని కానీ అనుకోలేదు సార్. మంచిగా చదువుకుని ఉద్యోగం సంపాదించి మిమ్మల్ని ఒప్పించాక పెళ్లి చేసుకుందాం అనుకున్నాం సార్.
బాగా చదువుకుంటావా, పెళ్లి చేసుకుంటావా? ఆహా రమేష్ గారు, అయితే మళ్ళీ మొత్తం చదివే
Sir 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 నా చదువు సార్ వద్దు sir, please sir. Sir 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 please sir, నా జీవితం నాశనం అయిపోతుంది sir, sir please sir. Sir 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 ఆపండి సార్, ఆపండి సార్,
పూర్తిగా కాలనీరా.
Please sir.
ఇందాకేంట్రా చెప్తున్నావు, మళ్ళీ చెప్పు.
ఎందుకు సార్ నేను అంటే అంత సేమ్ మీకు?
ఎందుకా? దీని అవసరం లేకుండా తెల్ల కనపడరా, అప్పుడు నా చెల్లిని ఇచ్చి పెళ్లి చేసేస్తాను.
మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలా సార్?
అవునా? దేవుణ్ణి నేను పుట్టేటప్పుడు ఈ కలర్లో పుడతావా ఈ కలర్లో పుడతావా అని అడుగుంటే నేను నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. కానీ నాకు నా భావన సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఇచ్చాడురా. అలాంటప్పుడు నీలాంటి పుచ్చొంక కాడికి ఎందుకు ఇస్తాను రా? సరే రా వదిలే. నువ్వు కనీసం రామరాజుకి పుట్టబోయే మేనకోడల కోసం కుంకుమ పువ్వు కొనివ్వగలవురా?
కొనిస్తాను సార్. ప్రేమించడానికి పెళ్లి చేసుకోవడానికి రంగు అవసరమేమో కానీ పోషించడానికి అవసరం లేదు సార్.
ప్రతి ఎదవ ఇదే డైలాగు. ఏమండే మనం బిర్యానీ వండించాం కదా, అది ఇది పెట్టి పంపించేయండి.
సార్, సార్, సార్.
మా పోలీసు వాళ్ళు చాలా మంచోళ్ళు రా, కొట్టినా అన్నం పెడతాం. నేను చంపడానికి అందులో ఏం కలపలేదురా, తిని తిను. రమేష్ గారు ఆరిందంటారా?
సార్, ఇంకొంచెం టైం పడుతుంది సార్.
ఓ, మనకి ఇంకొంచెం టైం ఉందన్నమాట. నువ్వు ఎలాగూ తింటున్నావు కాబట్టి నీకు మంచి కథ చెప్పనా? నీకు ఈ బిర్యానీ పెట్టాలని మేము మేకను చూసాం, ఇంతుంది. దాన్ని తిరగమోసి కస కస పీక్కొస్తుంటే అది ఏడవడం మొదలుపెట్టింది. నా జాలిగుండు కదా, అందుకే దాని చెవి దగ్గరికి వెళ్ళి మేక మేక నీ ఆఖరి కోరిక ఏంటి అని అడిగాను. దానికి అది ఏడుస్తూ, నేను మేకను కాదండి దూడని, నా పేరు లక్ష్మి అని చెప్పిందిరా. ఏయ్, ఈ రోజుకి నీ కోట అయిపోయింది, వెళ్ళు వెళ్ళు. రాయ్, మొన్నే పేపర్లో చదివా, మనిషి మాంసం తింటే సిక్స్త్ సెన్స్ పనిచేస్తుందంట. ఇంకోసారి ప్రేమ పెళ్ళి తొక్క తోటకూర అన్నావనుకో, మీ ఇంట్లోనూ ఎవరి మాంసం తింటావో ఆలోచించుకో పో.